అదే సార్ మరి ఫోటోలు కూడా ఎవరు ఉన్నారా?
రండి అనిల్, రండి. Come on, come on, come on, everyone, it is
మాయరాలు చూడండి.
జై హో సంకల్పం, జై హో సంకల్పం, జై హో సంకల్పం, జై హో అఖిల హరిత సంకల్పం, జై హో ప్రాజెక్ట్ వానరా, జై హో కర్షక నేస్తం, జై హో సంకల్పాసరా. Save soil, save sparrows, వృక్షో రక్షితి రక్షితః.
Save soil, save sparrows. వృక్షో రక్షతి రక్షితః.
ఇప్పుడు సంకల్ప్ జూనియర్ అయినటువంటి మా బంగారు తల్లి వెర్నిక ఈ రిపబ్లిక్ డేని ఉద్దేశించి మాట్లాడుతుంది. మైక్ ఉందా బావా? మైక్ అక్కర్లేదు బావా, మా కోడలు. ఒకసారి అందరూ సైలెంట్ గా ఉండాలి.
వాయిస్ వచ్చేలా పెట్టు, దగ్గర పెట్టు.
బంగారు తల్లి మాట్లాడే.
అందరికీ నమస్కారం. నా పేరు వేదిక జాన్వి. నేను ఒకటో తరగతి చదువుతున్నాను. అన్- అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం చ- జరుపుకుంటా జరుపుకుంటున్నారు. ఈరోజు మనం దేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించారు. ఈ రాజ్యాంగం ప్ర ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం. గణతంత్ర దినోత్సవం రోజు గేట్వే ఆఫ్ ఇండియా వద్ద గి- గి- జెండా ఎగురవేస్తారు. ధన్యవాదములు.
లాస్ట్ చెప్పమ్మా, లాస్ట్. జై హింద్.
ధన్- ధన్యవాదములు. జై హింద్, జై జవాన్, జై కిసాన్, జై సంకల్పం.
ఓ.